అమరావతి రాజధాని రైతులకి గుడ్ న్యూస్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని గురించి నిన్న కీలక అధికారులతో సమావేశమయ్యారు. అమరావతి రాజధానిని 4 జిల్లాల్లో విస్తరించడంతో పాటు 6 జాతీయ రహదారులకు కనెక్ట్ చేయడంతో పాటు కృష్ణా నది మీద కనీసం 4 నుంచి 6 ప్రాంతాల్లో బ్రిడ్జిలు నిర్మించాలని, దానికి ప్రణాళిక సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇప్పటికే అమరావతి 29 గ్రామాలతో పాటు అమరావతి మండలంలో మరో 5 గ్రామాల్లో భూసేకరణ కోసం గ్రామ సభలు నిర్వహించారు. ఇక ఇబ్రహీంపట్నం సమీపంలోని మూలపాడు, కొటికలపూడి, మాచవరం, త్రిలోచనాపురం గ్రామాల్లో కూడా గ్రామ సభలు నిర్వహించారు. రైతు సోదరులంతా భూములు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే అమరావతి రాజధానిలో జరిగిన పనులు వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే 37,000 కోట్ల రూపాయల పనులు టెండర్స్ పిలిచి పనులు ప్రారంభించేశారు. రాబోయే కొద్ది రోజుల్లోనే మరొక 26,000 కోట్ల రూపాయల పనులకి సిఆర్డిఏ కేబినెట్ అనుమతి తీసుకోబోతా ఉంది. ఇక ఆ పనులు కూడా మొదలైతే అమరావతి రాజధానిలో 24x7 machine మోడ్లో పనులు జరగబోతున్నాయి. ఈ విధంగా పనులు జరుగుతూ ఉంటే కొన్ని ఫేక్ ఛానల్స్ ప్రచారం చేస్తూ ఉన్నాయి. అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడిపోయింది, అమరావతి రాజధానిలో కొనేవాళ్ళు లేరు అని ప్రచారం చేస్తా ఉన్నారు. అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడింది అనే పేటీఎం కుక్కలకి ఒకటే చెప్తా ఉన్నా, తాడికొండలో అంటే అమరావతి రాజధానికి కనీసం 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న తాడికొండ గ్రామంలోనే జస్ట్ ఒక 7 మీటర్ల రోడ్డు పక్కన, తారు రోడ్డు పక్కన గజం 29,000 రూపాయలకి ఇటీవల ఒక వెంచర్ ప్రారంభిస్తే 70% ప్లాట్స్ బుక్ అయిపోయినాయి 10 రోజుల్లోనే. అంటే అమరావతి రాజధానికి 14 కిలోమీటర్ల దూరంలోనే అలాంటి పరిస్థితులు ఉంటే అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడిపోయిందని ప్రచారం చేస్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసిన తర్వాత అమరావతి రాజధానిలో రైతు సోదరుల ప్లాట్స్ అమ్మడానికి ముందుకు రావట్లేదు. దీంతో అమరావతి చుట్టుపక్కల కూడా పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ భూమి వచ్చింది. అమరావతి కోర్ క్యాపిటల్ అయితే అసలు దొరకడం లేదు. అయితే ఇటీవల కాలంలో గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో, ఇటు ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో అనధికార లేఅవుట్ల కారణంగా చాలామంది వినియోగదారులు భారీగా నష్టపోతున్నారు. ఈ 4 జిల్లాల్లో దాదాపు 236 అనధికార లేఅవుట్లను అధికారులు గుర్తించారు. లేఅవుట్ సిఆర్డీఏ పర్మిషన్స్ తీసుకోవాలి, సిఆర్డీఏ లిమిట్స్లో ఉన్నాయి కాబట్టి. ఆ పర్మిషన్స్ తీసుకోకుండా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాల్లో వెంచర్స్ చేయడం, 33 అడుగుల రోడ్లు కొంతమంది, 24 అడుగుల రోడ్లు కొంతమంది పెట్టడం, డెవలప్మెంట్ చేయకుండా వినియోగదారులకు అమ్మేసేయడం, అదేంటంటే తక్కువ ధరకని చెప్పడం. లేఅవుట్లో ఎల్పి నెంబర్ వచ్చినా కూడా అది కూడా మోసమే.
ఫైనల్గా అన్ని అనుమతులు వచ్చిన తర్వాతనే లేఅవుట్స్లో ప్లాట్స్ కొనుగోలు చేయండి. ఏదో ఎల్పీ నెంబర్ కేటాయించారని చెప్పేసి ఆ ఎల్పీ నెంబర్ చూపించి వినియోగదారులందరికీ అమ్మేస్తూ ఉన్నారు, బ్యాంకులు కొంతమంది లోన్లు ఇస్తా ఉన్నారు. ఇక ఆ తర్వాత డెవలప్మెంట్స్ కనుక పూర్తి చేయకపోతే భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు వచ్చే అవకాశం లేదు. రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, current, water system, water tank, పార్కుకి స్థలం వదలటం, ఇవన్నీ కనుక చేయకపోతే జస్ట్ ఏదో అలా ప్రారంభించేసి పనులు, వెంచర్లో ఒక ప్రధానమైన రోడ్డుని మట్టి రోడ్డు వేసేసి అదిగో ఎల్పీ నెంబర్ వచ్చేసిందని చెప్పేసి అమ్ముకొని పరారైపోతా ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలి. అలాంటి లేఅవుట్లో కనుక ప్లాట్ కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఇల్లు కట్టుకోవడానికి అప్లికేషన్ పెట్టుకుంటే పర్మిషన్ రాదు. ఎందుకంటే ఆ లేఅవుట్లో డెవలప్మెంట్ మొత్తం పూర్తి చేస్తేనే ఆ లేఅవుట్లో ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తుంది. ఇక అనధికార లేఅవుట్లో ఆ ప్లాట్స్ అయితే అందులో ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు అయితే రావు. చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి కానీ సిఆర్డీఏ లిమిట్స్లోకి వచ్చి చేరాయి. రాబోయే రోజుల్లో దాని మీద ప్రభుత్వం కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఇప్పటికే అనేక దఫాలుగా ఆ ప్లాట్స్ని రెగ్యులైజ్ చేసుకోవాలని వినియోగదారులకు అవకాశం ఇచ్చినా కూడా ఆ ఫీజులు పెద్ద ఎత్తున ఉండడంతో చాలామంది ముందుకు రాలేదు. 1% కూడా చేసుకోలేదు. దాదాపు 9800 ప్లాట్స్ స్థలాలు ఈ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఈ లేఅవుట్లు అనుమతి లేని లేఅవుట్లో ఉన్నాయి. ఈ లేఅవుట్లన్నింటినీ కూడా క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉంది. అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ పడిపోయింది అనే పేటీఎం బ్యాచ్కి ఒకటే. అమరావతి రాజధాని కోర్ క్యాపిటల్లో 29 గ్రామాల పరిధిలో అమ్మటానికి ప్లాట్స్ దొరకడం లేదు. రైతు సోదరులు 65,000 70,000 చెప్తా ఉన్నారు, ఒక్క రూపాయి కూడా తగ్గించడం లేదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిలో ఒక్క సంవత్సరం తర్వాత గజం 1,00,000 రూపాయలకి తక్కువ ఎక్కడ అమ్మే పరిస్థితి ఉండదు. కోర్ క్యాపిటల్ అయితే అసలు దొరకదు. అందుకే ప్రభుత్వం కూడా భారీ సంస్థలు అనేకం వస్తూ ఉంటే వాటికి భూమి కేటాయించాలన్నా కూడా అమరావతి రాజధానిలో లేదు. 4,000 ఎకరాలు అలా అటుపెట్టారు భవిష్యత్తు అవసరాల కోసం. తాజాగా ఆ బిట్స్ యూనివర్సిటీకి, ప్రపంచ స్థాయి బిట్స్ యూనివర్సిటీకి మందడం వెలగపూడి సమీపంలో ఒక 70 ఎకరాలు కేటాయించారు. ఆ ప్రాంతానికి మహర్దశ పట్టబోతా ఉంది. ఇక ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా వస్తూ ఉంది. పెద్ద ఎత్తున క్యాన్సర్ హాస్పిటల్, మెడికల్ కాలేజీ నిర్మాణం కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే మొదలవుతుంది. ఇక అమరావతి రాజధానికి అంతర్జాతీయ విమానాశ్రయం ఒక పెద్ద ఎసెట్ కాబోతా ఉంది. ఇటువైపు అమరావతి రాజధాని కృష్ణానది దాటితే ఎన్టీఆర్ జిల్లాలో ఇబ్రహీంపట్నం, కంచికచర్ల, తర్వాత ఈ నందిగామ, వీర్లపాడు, చందర్లపాడు, ముప్పాళ్ళ మండలాలు కూడా అమరావతి రాజధాని ఫలాలు అనుభవించబోతా ఉన్నారు. అమరావతి రాజధానికి ఇప్పటికే వెస్ట్ బైపాస్ ద్వారా కనెక్టివిటీ వచ్చింది.
ఇక మాదిపాడు వేలాద్రి దగ్గర కూడా బ్రిడ్జి పనులు ప్రారంభమయ్యాయి. ఆ బ్రిడ్జి కూడా ఒక సంవత్సరంలో పూర్తిగా పోతా ఉంది. ఈలోగా ఇక ఒక బ్యారేజ్ రాబోతా ఉంది వైకుంఠపురం దగ్గర ఒక 12 టీఎంసీలతో, అక్కడ కూడా ఒక బ్రిడ్జి వస్తుంది. మూలపాడు సమీపంలో ఒక ఐకానిక్ బ్రిడ్జి రాబోతా ఉంది. ఇక inner ring road, outer ring road దగ్గర కూడా బ్రిడ్జెస్ వస్తాయి. అంటే దాదాపుగా కనీసంగా 6 ప్రాంతాల్లో కృష్ణానదికి అమరావతి రాజధానికి దాటుకుంటూ ఎన్టీఆర్ జిల్లాలో ప్రవేశించడంతో పాటు ఇటు హైదరాబాద్కి వెళ్ళడానికి కూడా ప్రయాణికులకి ఈజీ అవుతుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే కృష్ణా జిల్లాకి దాదాపుగా ఒక 20-25 గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేయబోతా ఉంది. ఇటైతే ముంపు ప్రాంతం ఏమాత్రం కాదు. ఇక అమరావతికి సంబంధించిన అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అయితే అమరావతి మండలం, పాత మండలం ఏదైతే ఉందో ఆ గ్రామాల్లో రాబోతా ఉంది. ఈ పాటికి అక్కడ 5 గ్రామాల్లో భూసేకరణకి గ్రామ సభలు నిర్వహించారు, అనుమతులు కూడా తీసుకున్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతి రియల్ ఎస్టేట్ గురించి ఎలాంటి నెగిటివ్ వార్తలు వచ్చినా కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. పెట్టుబడులు మొత్తం అమరావతి రాజధాని సమీప గ్రామాల్లో పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. మిగతా ప్రాంతాల్లో తగ్గితే తగ్గి ఉండొచ్చు, ఎందుకంటే ఒక ఏరియాలో ఫోకస్ ఎక్కువ ఉంది కాబట్టి మిగతా ప్రాంతంలో కొంత రియల్ ఎస్టేట్ తగ్గి ఉండొచ్చు. కానీ అమరావతి రాజధానిలో కానీ సమీప ప్రాంతాల్లో కానీ రియల్ బూమ్ కొనసాగుతూ ఉంది. సంవత్సర కాలం తర్వాత కోర్ క్యాపిటల్లో కానీ అమరావతి గ్రామాల్లో కానీ 1,00,000 గజం 1,00,000 కన్నా తక్కువ ఎట్టి పరిస్థితుల్లో పలికే అవకాశం లేదని చాలామంది రియల్ ఎస్టేట్ మేధావులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని గ్రామాలకి దాదాపు 15-20 కిలోమీటర్ల అవతలే గజం 30,000 అమ్ముతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజధానిలో రియల్ ఎస్టేట్ పడిపోయింది, కొనేవాళ్ళు లేరు, రిజిస్ట్రేషన్ లేరు అంటూ కొంతమంది పేటీఎం బ్యాచ్ చేస్తున్న వీడియోలకు పెద్దగా స్పందన కూడా రావడం లేదు. అమరావతి రియల్ ఎస్టేట్ మీద మీరు కూడా ఒక కామెంట్ చేయండి. ఆ ప్రాంతంలో పరిస్థితులు ఎలా ఉన్నాయనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేయండి.